Hallelujah, hallelujah.
ఎక్కువజామునే దేవుని పాద సన్నిధికి రావడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఆరోగ్యమును బట్టి, ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి ఘనత మహిమ ఆయనకి కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్దామండి. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, రాత్రికాల సమయం అంతా కూడా మమ్మల్ని చక్కగా కాపాడి మళ్ళీ ఏకుజామునే తండ్రి లేచి నీ పాద సన్నిధిలో అడుగు పెట్టుటకు మీరు మాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, ఇప్పుడు ఈ కార్యక్రమం ద్వారా తండ్రి మైక్ శబ్దం ద్వారా ఈ మాటలు ఈ చుట్టుపక్కల ఉన్న వారికి నాయన ఎంతమంది అయితే వింటున్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన, ఈ యొక్క సెల్ ఫోన్ ద్వారా కూడా అనేక మందికి వాక్యం వినబడుతున్నప్పుడు, ఈ కార్యక్రమాన్ని వారు చూస్తూ ఉన్నప్పుడు వారి కుటుంబాలు కూడా ఆశీర్వాదకరము, ఆత్మీయంగా ఉన్నతమైన స్థితికి వెళ్ళుటకు దయతో మీరు సహాయము దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలా విదేశాల్లో ఉన్న బిడ్డలు, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారిని, ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని, అలాగే తండ్రి మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని అందరినీ జ్ఞాపకం చేసుకుని ఈ వాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ చెప్పబడుతున్న వాక్యానుసారంగా బ్రతుకుతున్న వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని. అలాగే ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను తండ్రి, నలిగిపోతున్న హృదయాలకు తండ్రి, అనారోగ్యాలతో, కష్టాలతో, సమస్యలతో, బాధలతో ఇబ్బంది పడుతున్న వారందరినీ కూడా మీరే వారికి బలాన్ని ఇమ్మని బంగారు పాదం పట్టుకుని బ్రతిమాలుతూ అడుగుతూ ఇప్పుడు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా తండ్రి మీరే మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా మరొక్కసారి నా నిండు వందనాలు తెలియజేసుకుంటూ దేవుని వాక్యపు ధ్యానంలోనికి మనం వెళ్ళిపోదాము. ఆల్రెడీ దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు మీరు ఏ ఏ సమస్యలతో అయితే, ఏ ఏ ఇబ్బందులతో అయితే ఈ లోకంలో ఉన్నారో, దేని గురించి మీరు ఆలోచించకుండా దేవుని మీద విశ్వాసము మీకుంటే దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు అన్న ఆ మాటలు అబ్రహాము గారు ఎలాగైతే దేవుడు వెన్నుకున్నాడో, కోరుకున్నాడో, అలాగే దేవుడు నిన్ను నన్ను కూడా కోరుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఆయన కోరుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయన కోరుకోవడానికి మనకు కొన్ని క్వాలిటీస్ ఉండాలి, మనలో కొన్ని ప్రత్యేకతలు ఉండాలి. నువ్వు పాపివే, నువ్వు చేసిన పనిని బట్టి, నువ్వు చేస్తున్న ఆలోచన బట్టి, నీకున్న పద్ధతులను బట్టి నువ్వు పాపివే. కానీ ఆ పాపాన్ని అంతటిని కూడా తీయడానికి పరలోకం నుండి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చారన్న సంగతి కూడా మనకు తెలుసు. అందుకే కదండి అది తెలుసుకున్నాము, విన్నాము, ఆయనను స్వీకరించాము, ఆయన మనలో పెట్టుకున్నాము, ఆయన ధరించుకున్నాము. ఇవన్నీ తెలిసి కూడా ఇంకా ప్రత్యేకంగా మనం బ్రతకలేకపోతున్నాము. బాప్తిసం తీసుకున్నప్పుడు మనం ప్రత్యేకింపబడిన వారమని తెలిసినప్పటికీ కూడా తర్వాత వచ్చే కాలంలో రోజులు జరుగుతుండగా మళ్ళీ లోకంతో కలిసిపోతున్నాం. కానీ అలా కలిసిపోవటం వలన నష్టపోయేది నీవే. మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. నువ్వు దేవుడి చిత్తం మీద ఎరిగి దాని ప్రకారం చేయకపోతే దేవునికి నష్టం లేదు. దేవుడు బాధపడేది, దేవుడు కావాలని కోరుకునేది నీలో మార్పు. నీలో మార్పు వస్తే నువ్వు లాభపడతావు, మార్పు రాకపోతే నువ్వు నష్టపోతావు. నువ్వు లాభపడాలని దేవుడు అనేక మందిని ప్రేరేపించి అనేక మంది ద్వారా నీకు వాక్యాన్ని వినిపిస్తున్నాడు. అది ఎప్పుడైనా కావచ్చు, తెల్లవారుజామున కావచ్చు, ఉదయం లేవగానే కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు. నీకు దేవుని మాట వినపడుతుంది అని అంటే దేవుడు నిన్ను భద్రపరచాలనుకుంటున్నాడు. వాక్యంతో నీ దగ్గరికి పంపిస్తున్నాడు వాక్యాన్ని. కానీ ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే విననొల్లని ప్రజలుగా ఉన్నారో ఈనాడు కూడా చాలామంది అలాగే ఉన్నారండి. దయతో అలాంటి మనస్తత్వం ఉంటే విడిచిపెట్టండి.
మీలో దేవునితో సహవాసం చేయాలనే ఆ యొక్క మనస్తత్వాన్ని కలిగి ఉండాలంటున్నాను నేను సూటిగా చెప్పాలంటే. ఏమండి? రైట్. మనకు ధైర్యము కావాలి అని అంటే దేవుని వాక్యాన్ని బాగా వినాలి. నేను ఏదైనా మాట్లాడుకున్నాను. ధైర్యం తెచ్చుకున్న చాలామంది ప్రవక్తల్ని, భక్తుల్ని మనం చూసాం. అబ్రహాము గారు ఎంత ధైర్యంగా ఉన్నారు అంటే, ఇంక నా దేవుడు నాకు చాలు అన్నంత ధైర్యంగా ఉన్నాడు. మీకు ఆదికాండంలో 15వ అధ్యాయంలో అబ్రహాము గారిని దేవుడు, నువ్వు అనేక మందిని పిల్లల్ని కంటావు. ఆదికాండం 15వ అధ్యాయంలో నాకు ఎవరు లేరు కదా అని అన్నప్పుడు, ఇదిగో బయటకు తీసుకొచ్చి ఆకాశం చూపించి నక్షత్రాలు లెక్కెట్టుకు చేతనైతే నీ సంతానం ఇంతగా విస్తరింపబడుతుంది అని చెప్పాడు. చెప్పిన తర్వాత సంతానం గురించి కూడా కొన్ని మాటలు చెప్పాడు. అదే ఆదికాండము 15వ అధ్యాయము, అదే ఆదికాండము 15వ అధ్యాయము 11 లేదా 13 వచనం చదువుదామండి. నీ సంతతి వారు అంటే అబ్రహాము అప్పటికి ఎవ్వరు లేరండి. అబ్రహాము సారా గారు వారి పిల్లలు లేరు. ఆ టైంలో అబ్రహాము గారికి దేవుడిస్తున్న మాట, దేవుడు చెబుతున్న మాట, దేవుడు తెలియజేస్తున్న మాట 13వ వచనం, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశము వారికి దాసులుగా నుందురు. అంటే నీ సంతతి వారు వారి దేశంలో కాకుండా పరాయి దేశంలో ఉంటారు. పరాయి దేశం అంటే వేరొక దేశానికి వెళ్తారు. పరాయి దేశముందు నివసించి ఆ దేశము వారికి దాసులుగా, ఇంకా ఎలా అంటారు, పరదేశములో నివసిస్తారు, వారికి పనివారిగా ఉంటారు. ఎవరు? అబ్రహాము గారి యొక్క సంతానం. అంటే మీరు ఎవరైనా అర్థం చేసుకోవాలంటే ఇశ్రాయేలీలు. రైట్. నుందురు వారు చెప్తున్నారు చూడండి, 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. ఎన్ని సంవత్సరాలు అంటే 4 సంవత్సరాలు కాదు, 40 సంవత్సరాలు కాదు, 400 సంవత్సరాలు బానిసగా ఉంటారట. వీరిని శ్రమ పెట్టుదురు.
వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనముకు నేనే తీర్పు తీర్చెదను. ఎవరైతే వీళ్ళు హింస పెడతారో, ఎవరైతే వీళ్ళు శ్రమ పెడతారో వాళ్ళకి ఎవరు తీర్పు తీరుస్తారు? నేనే. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఇప్పుడు కాదు, నువ్వు చూడవు. 400 సంవత్సరాలు తర్వాత, 400 సంవత్సరాల తర్వాత నీ కుమారుడు చూడడు, తర్వాత నీ మనవడు చూడడు, తర్వాత నీ ముని మనవడు చూడడు. చూడండి ఎన్ని తరాలు. అబ్రహాము గారి తరం, ఇస్సాకు గారి తరం, యాకోబు గారి తరం, యోసేపు గారి తరం. అంటే 4 తరాలు గతించిన తర్వాత ఇది జరగబోతుంది. అంటే 400 ఏళ్ల కంటే ముందు అబ్రహాము గారితో దేవుడు మాట్లాడుతుంటున్న మాట, ఇదిగో నీ సంతతి వారు ఈ శ్రమ అనుభవిస్తారు, నీ సంతతిని శ్రమను పెట్టిన వారికి తీర్పు నేనే తీరుస్తాను. ఎంత బాగుందో చూడండి. బైబిల్ మనల్ని ధైర్యపరిచే మాటలు ఉంటాయండి. నలిగిపోతున్న హృదయాలను బలపరిచే దేవుని వాక్యం. ఏమంటే మీకు వేరే అనుకుంటున్నారు, మన వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే నేను పని చేసుకోవాలి, కష్టపడాలి, వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకుని మాటలు చెప్పేయాలి. కాదు, క్రైస్తవ లక్షణం అది కాదు. నువ్వు కష్టపడు, పని చేయి, నీ కుటుంబాన్ని పోషించు, అలాగే వాక్యాన్ని బ్రతుకులో చూపిస్తూ వాక్యాన్ని ఒకరికైనా ప్రకటించు. చూపిస్తూ సుమా, నువ్వు నటిస్తూ కాదు. చాలా జాగ్రత్తగా వినండి. నటిస్తూ కాదు నువ్వు బ్రతికేది క్రైస్తవుడా, జీవిస్తూ. ఈరోజు నటనా బ్రతుకులు ఎక్కువైపోయాయి. వాక్యం చెబుతారు, ప్రార్థన ఉండదు. ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మన ప్రయాణం, ప్రార్థనే మనకి ఆధారం, ప్రార్థనే ప్రాధాన్యత. చాలా జాగ్రత్తగా వినండి. క్రైస్తవుడు క్రైస్తవుడు అని అంటే అనేక మందిని ఆదరించేవాడిగా నువ్వు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువు చెప్పే ప్రతి మాటను ఒక్కసారి ఆలోచించడం ప్రారంభించాలి. ఆయన లోకానికి వెళ్ళాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని శిష్యులతో చెప్పక ముందు ఆయన ఉన్న ప్రాంతంలో సువార్త ప్రకటించాడు. ఇంటింటికి వెళ్ళాడు.
ఎవరింటికి వెళ్ళాడండి ఆయన? ఎవరింటికి వెళ్ళాడు ఆయన? జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య విశ్వసించాడా? జక్కయ్య విశ్వసించాడా? లేదు. చెట్టు కూర్చున్నాడు. జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నీ ఇంటిలోకి ప్రవేశింపవలసి ఉన్నది. మరి చుట్టుపక్కల వారు యేసుక్రీస్తు ప్రభు వారు ఎదుట అన్నారుగా? లేదండి. యేసుక్రీస్తు ప్రభు సువార్త ప్రకటించి మొదలెట్టాడు. జక్క కిందకి దిగాడు, జక్కతో మాట్లాడడం మొదలెట్టాడు. వెంటనే అదే రోజు మారు మనసు పొందుకున్నాడు, తను చేసిన పాపాన్ని ఒప్పుకున్నాడు. సువార్త ప్రకటన, సువార్త ప్రకటన గ్రామాలకు వెళ్ళేవాడు, గ్రామాలలో సమాజ మందిరాలకు వెళ్ళేవాడు, సమాజ మందిరములలో దేవుని వాక్యాన్ని చెప్పేవాడు. పౌలు గారండి యూదులు సమాజ మందిరాలకు వెళ్ళేవాడు, అక్కడ అన్యులకు కూడా వాక్యాన్ని ప్రకటించేవాడు. ఆలోచించండి ఒక్కసారి. మన ఈ జీవితం ఈ లోకంలో ఉన్న వాటి వైపు ఆలోచిస్తూ లోకంలో నీ బాగా బతకాలి, ఆరోగ్యంగా ఉండాలి అని నువ్వు అనుకుంటున్నావు. దేవునిలో ఎదగాలి ఎప్పుడైతే అనుకున్నావో అప్పుడు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు. ఎదుటి వాడు అది చేశాడు, ఎదుటి వాడు ఇది చేశాడు అని ఎప్పుడు మీరు ఆలోచించొద్దండి. ఆ మాటలు మాట్లాడొద్దు, టైం వేస్ట్. నువ్వు ఎలా ఉన్నావు నా సహోదరి సహోదరుడా? నీ కుటుంబంలో నీ భార్య ఎలా ఉంది, నీ భర్త ఎలా ఉంది? మీరు ఆలోచించుకోండి. మీరిద్దరు డిస్కషన్ చేయండి. ప్రార్థనలో మనం ఎలా ఉండాలి, ఎవరి గురించి ప్రార్థన చేయాలి? అవును, మీ సంఘాల్లో అనేకుల కొరకు ప్రార్థన చేయమని ప్రకటన చేస్తారు కదా. మీరు వెళ్ళే సంఘాల్లోనే వారి గురించి ప్రార్థన చేస్తున్నారా? ఈ ప్రశ్న అడిగితే మీ జవాబు ఏమొస్తుందో అర్థం చేసుకోండి సారి. వినడం వచ్చేయడు, ఇంట్లో పడుకోవడం, వినడం వచ్చేయడు, తినేడు, వినడం వచ్చేయడు, లోకంలో పడిపోవడం, అంతే. ప్రార్థన ఉండదు మన బతుకులకి. తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు అంటున్నాను నేను. ఇంకెప్పుడు తినడం పడుకోవడం, తినడం పడుకోవడం, తిరగడం, ఇదిలా పడి ఇంకా ప్రార్థన జీవితం ఉండదా మనకి? ఎవరైతే ఈ పొరపాటు చేస్తున్నారో ఖచ్చితంగా దేవుడు వారితో మాట్లాడుతున్నాడు, నువ్వు చేసేది తప్పు. నా సహోదరి సహోదరుడా, నువ్వు ఆధ్యాత్మికంగా ఎదగాలి.
మంచి చదువు నీకుంది, చదువుకున్నావు, చదివించారు, మనం దేనికి ఉపయోగించాలి? బైబిల్ చదవడానికి ఉపయోగించాలి. ఎప్పుడైనా బైబిల్ పూర్తి చేసావా? బైబిల్ ఉన్న వాటిని చక్కగా చదివావా? ధ్యానించావా? నేను చదువు రాని వారికి చదివి వినిపించావంటే నువ్వే లేక నువ్వే పడుకుని ఉంటావు, నిద్రపోతూ అని దేవుడు సామెతల గ్రంథంలో చెప్తాడు. ఏం లేచారా అండి? అబ్బాయి కష్టం అండి, రాత్రి అంతా నిద్రపట్టలేదండి. రాత్రి అంతా నిద్రపట్టక ఇప్పుడు లేకపోతున్నారని పడుకునేవారు ఉన్నారు. దయతో వారు అందరిని అడుగుతున్నారు, ప్రతిమాలు అడుగుతున్నారు, వద్దమ్మా లేవండి, మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయని సమయం ఒకటి ఉంది. ఆ సమయంలో దేవునితో మాట్లాడండి, దేవునికి ప్రార్థన చేయండి, కన్నీళ్ళు విడవండి. లోకం పాడైపోతుంది, లోకంలో చాలా దుష్కార్యాలు జరుగుతున్నాయి, దినములు చెడ్డలుగా ఉన్నవి. ప్రార్థించండి అమ్మా, లేవండి మంచం మీద నుంచి, ఒక్కసారి మోకాళ్ళ కిందకి దిగి మీరు మనసులో అనుకుంటారు, వేయాలనుకుంటారు, అప్పో దగ్గర పడుకో, రాత్రి నిద్రలేదు కదా, నీరసం వచ్చేది, కళ్ళు ఒరకపోతే, దవడలు చప్పబడిపోతే. దేవుడు బలమిస్తే నీకు ఆరోగ్యం దేవుడు ఏమి ఇవ్వాలి? నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా కావచ్చు, మీరు ఈ మందిరానికి వెళ్తున్న వారైనా కావచ్చు, ప్రార్థనా జీవితం అనేది మీలో ఉందా? ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రార్థన అనే జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడు, ఇక్కడ ముందుగానే అబ్రహాము గారు తెలియజేస్తున్నాడు, ఇదిగో నువ్వు చూడవు, నీ కుమారుడు చూడడు, నీ మనవడు చూడడు, నీ మనవడు చూడడు, కానీ ఇది జరిగి తీరుతుంది. వారు 400 సంవత్సరాలు శిక్షను అనుభవిస్తారు, శ్రమను అనుభవిస్తారు. కానీ ఎవరైతే వీరికి శ్రమ పెట్టారో వారిని నేను తీర్పులోనికి తీసుకొస్తాను, తీర్పులోనికి తీసుకొస్తాను అని ముందుగా దేవుడు అబ్రహాము గారికి తెలియజేశాడు. నా ప్రియ సహోదరి, ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవునితో సహవాసం చేస్తే దేవుడు కూడా నీతో ముందు మాట్లాడతాడు. నిజమండి, నీకు కొన్ని విషయాలు తెలియజేస్తాడు. నువ్వు దేవుని ముందుకు ఎలా కొనసాగాలో, ఎలా సువార్త ప్రకటించాలో, ఎలా దేవుని పరిచయం చేయాలో, ఎలా ఎదుటి వ్యక్తిని బలపరచాలో దేవుడు మాట్లాడతాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు అర్థం చేసుకోండి దేవుని మాటను, దేవునికి నచ్చిన విధంగా బ్రతకండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇంకా ఎవరైనా పొద్దుటే లేవకుండా 8 గంటలకి, 9 గంటలకి, 10 గంటలకి, 7 గంటలకి, 6 గంటలకి లేచి నువ్వు సెల్ ఫోన్ చూస్తున్నావేమో, టీవీలో చూస్తున్నావేమో, కాదు, బైబిల్ ముందు పెట్టుకుని చదవడం మొదలుపెట్టు.
ప్రార్థన చేయి. దేవుడు నిన్ను ఆధ్యాత్మికంగా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఎంత గొప్పగా మాతో మాట్లాడేవు తండ్రి. మీ మాటలు తండ్రి దుష్టులు ఎత్తుకుపోకుండా మా హృదయం పలక మీద భద్రం చేసుకున్న భాగ్యం మాకు దయచేయమని. అలాగే నాయన, ఇంతవరకు కాపాడిన దేవుడు తండ్రి, ఇప్పుడు అందరూ పనులకు వెళ్తూ ఉంటారు తండ్రి. నాయన, పనులకు వెళ్తున్న వారు తోడుగా ఉండండి. వారు వెళ్ళి పనులన్నీ చక్కగా జరుగుటకు సహాయం దయచేయండి. మళ్ళా మీరు స్తుతించుకున్న భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.